అదానీ ప్రీపెయిడ్ స్మార్ట్ మీటర్లు 2 కోట్ల మీటర్లు రాష్ట్రంలో బిగిస్తా ఉన్నారు. మోడీ ఆదేశాలకు వైసీపీ లొంగిపోయి సంతకాలు పెడితే దాన్ని రద్దు చేయాల్సినటువంటి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కూటమి ప్రభుత్వం దాన్ని అమలు చేస్తా ఉంది. అందుకే ఒకవైపున అదానీ, రాష్ట్రంలో ఆంధ్ర అదానీగా ఉన్న షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ లాంటి బడా కంపెనీలకు దోపిడీ చేయటం కోసమే జనం జేబులు కొట్టి కరెంటు ఛార్జీలు వసూలు చేస్తున్నారు. ఈరోజు చెప్తున్నారు మంత్రి గారు, మేము జనం ఆమోదం లేకుండా స్మార్ట్ మీటర్లు పెట్టమని. ఇదంతా పచ్చి అబద్ధం. ఇప్పటికే రాష్ట్రంలో బలవంతంగాను మోసపూరితంగాను స్మార్ట్ మీటర్లు బిగిస్తున్నారు. ప్రీపెయిడ్ పద్ధతిలో బిల్లులు వసూలు చేసే స్మార్ట్ మీటర్లు అవసరం లేదు. మీటర్కి 9,000 నుండి 17,000 రూపాయలు ఖర్చు జనం నెత్తిన వేసే ఈ స్మార్ట్ మీటర్లు ప్రమాదకరం. గంట గంటకి రేటు నిర్ణయించి పగలొక రేటు, రాత్రి ఒక రేటు నిర్ణయించేటువంటి ఈ స్మార్ట్ మీటర్లు ప్రజల పాలిట ఉరితాళ్లు. ఒకటే అడుగుతున్నాం, జనం ఒప్పించి పెడతామన్నారు. ఆ రోజు లోకేష్ గారు స్మార్ట్ మీటర్లు పగలగొట్టమని ఎందుకు పిలిపించారు? ఇవాళ ఎందుకు పెడుతున్నారు? అదానీతో చేసుకున్న సోలార్ విద్యుత్ ఒప్పందం వల్ల 1,20,000 కోట్ల రూపాయల భారం పడుతుందని చంద్రబాబు నాయుడు గారు చెప్పారు ముఖ్యమంత్రి అయిన తర్వాత. ఆ ఒప్పందాన్ని అమెరికా కోర్టుల్లో విచారణ జరుగుతున్న ఆంధ్రప్రదేశ్లో మాత్రం విచారణ కూడా చేయట్లేదు. ఎవరి అవినీతిని ఎవరు కాపాడుతున్నారు? జగన్మోహన్ రెడ్డి వైసీపీ అవినీతిని ఈ రోజు బీజేపీ తెలుగుదేశం కూటమి కాపాడుతా ఉంది. అందుకే విద్యుత్ సంస్కరణ విషయంలో కేంద్రంలో బీజేపీ, రాష్ట్రంలో తెలుగుదేశం, జనసేన, వైసీపీ అందరూ ఒకటే దారిలో నడుస్తున్నారు. దీనికి భిన్నంగా జనమే ఇవాళ ఉద్యమించాలి.